నమస్కారం ఏసీటీ నైన్ న్యూస్ కు స్వాగతం హైదరాబాద్ తార్నాకలోని తన కార్యాలయంలో దళిత క్రైస్తవ దండోరా జాతీయ కన్వీనర్ ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు మంద కృష్ణ మాదిగపై పలు విమర్శలు చేశారు ఈ సందర్భంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ మాదిగ జాతిని తాకట్టు పెట్టడం లేకపోతే ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీని నిలదీసే హక్కు ఇవాళ మాదిగ జాతికి వచ్చేది ఆయన పూర్తిగా బీజేపీకి సరెండర్ అయిన కారణంగానే ఇవాళ మాదిగలకి రెండు సీట్ల కోరు కోసం కొట్లాడి ఇతరులు కొట్లాడే పరిస్థితి ముప్పై ఏళ్ళుగా మాదికదండోర ఉద్యమాన్ని నడిపిన మదకృష్ణ మాదిరిగా ఫెయిల్యూర్స్ అని చెప్పుకోవాలి ఆయన ఫెయిల్యూర్ కారణంగా ఆయన తన ఇష్టారాజ్యంగా తీసుకుంటున్న నిర్ణయాల కారణంగా ఇవాళ మాదిగ జాతి అన్ని రకాలుగా అవమానాలు ఎదుర్కొంటున్నది వెనుకబడ్డది అభివృద్ధికి దూరమైంది కాబట్టి మందకృష్ణే దీనికి ప్రధాన కారణం ఇక మరొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా రెండు సీట్లు మాదిగలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తా అంతేకాకుండా ఇంకొకటి కూడా బీజేపీకి ఇవాళ చెప్పదలుచుకున్నాం మందకృష్ణను నమ్ముకుంటే మీకు అధికారం వచ్చే రావడం కదా ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ మాదిగలు క్రైస్తవులు వాళ్ళు ఎవరు కూడా బీజేపీకి ఓటరు మీరు ఎమ్మెల్యే ఎన్నికల్లో చూశారు ఒక్క రిజర్వేషన్ సీట్ గెలవలే నిజంగానే మాదిగల ఓట్లు కనుక బీజేపీకి పడితే ఒక్కటైనా ఖచ్చితంగా గెలిచేది కానీ డిపాజిట్ రిజర్వేషన్ స్థానాలలో డిపాజిట్లు రాలేదు బీజేపీకి కాబట్టి ఇవాళ మా మదకృష్ణ మాదిగ మోసాలని మాదిగ జాతి గమనించాలి రాజకీయ పార్టీలు గమనించాలి ఇవాళ ఆ జాతిని అస్తిత్వాన్ని కాపాడే విధంగా మేధావులు విద్యార్థులు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఉంది